Welcome to Brunda Engineering Academy. Polytechnic join అయ్యేటువంటి స్టూడెంట్స్కి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, పాలిటెక్నిక్లో అటెండెన్స్ అనేది ఎలా యూజ్ అవుతుంది, అసలు దాని యొక్క రోల్ ఏంటి. అటెండెన్స్ అంటే ఇప్పుడు వరకు మీరు టెన్త్ క్లాస్లో ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళినా లేకపోతే వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ అంత ఇదిగా దాని ఇంపాక్ట్ అనేది మీ యొక్క ఎడ్యుకేషన్ మీద ఉండేది కాదు. కానీ ఇక్కడ పాలిటెక్నిక్లో కానీ ఇంజనీరింగ్లో కానీ మేజర్గా పాలిటెక్నిక్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు అటెండెన్స్ ఎంత ఉండాలి, ఎన్ని రోజులు మనం కాలేజీకి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏమవుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, a candidate shall permitted to appear for the end examination in all subjects if he she has attended minimum seventy five percentage of attendance. అంటే మీకు ఫస్ట్ ఇయర్లో ఒక టూ హండ్రెడ్ డేస్ కాలేజీ జరిగినట్లయితే టూ హండ్రెడ్లో మీకు వన్ ఫిఫ్టీ డేస్ మీరు కాలేజీకి వెళ్ళాలి కంపల్సరిగా. అక్కడ ప్రతి సబ్జెక్ట్ వైజ్గా అటెండెన్స్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు సపోజ్ మ్యాథ్స్ అనుకోండి, మ్యాథమెటిక్స్కి ఎన్ని క్లాసెస్ నువ్వు అటెండ్ అయ్యావు, ఫిజిక్స్కి ఎన్ని క్లాసెస్ అటెండ్ అయ్యావు, కెమిస్ట్రీ ఎన్ని క్లాసెస్కి అటెండ్ అయ్యావు, అలా ప్రతి సబ్జెక్ట్ వైజ్గా అటెండెన్స్ తీసుకుంటారు. సో మీరు టూ హండ్రెడ్ డేస్ కనుక ఫస్ట్ ఇయర్లో జరిగితే వన్ ఫిఫ్టీ డేస్ మీరు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ అనేది ఉండాలి. అలా అటెండ్ అయితేనే మిమ్మల్ని ఫైనల్ ఎగ్జామ్స్ రాయటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదు అంటే కనుక మీరు డీటైన్ అవుతారు. Okay, seventy five percent attendance అనేది మినిమం మెయింటైన్ చేయాలి. మీరు డైలీ కాలేజ్కి వెళ్ళను అంటే కుదరదు, ఎగ్జామ్స్ రాయనివ్వరు. So two hundred days college జరిగితే వన్ ఫిఫ్టీ డేస్ కంపల్సరీగా మీరు అటెండ్ అవ్వాలి. సో ప్రతి ఇయర్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఇన్ కేస్ మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది అనుకోండి, అయినా కానీ రాయొచ్చు. ఎలా అంటే మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మినిమం, అంటే మీరు ఏదైనా మెడికల్ గ్రౌండ్స్ అంటే మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ మెడికల్ మెడికల్ సర్టిఫికేట్ కనుక ఉంటే మీకు టెన్ పర్సెంట్ వరకు ఎక్స్క్యూజ్ చేస్తారు. అంటే మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేది కనుక ఉన్నట్లయితే మీరు ఆ రిమైనింగ్ టెన్ పర్సెంటేజ్ని మెడికల్ సర్టిఫికేట్ పెట్టి ఆ టెన్ పర్సెంట్కి సంబంధించి కాండోనేషన్ అనేది కొంత అమౌంట్ అనేది ఉంటుంది. అంటే కొంత అమౌంట్ పర్సంటేజ్ కింద అని చెప్పి కాండోనేషన్ ఫీజు అనేది కట్టాలి. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటి అంటే మీరు ఇలాంటి మెడికల్ సర్టిఫికేట్స్ కానీ మెడికల్ ఇంపాక్ట్ లేకపోతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. మీరు మెడికల్గా ఏదైనా ఇంపాక్ట్ అయ్యి ఉంటే కనుక మినిమం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేది అనేది మెయింటైన్ చేయాలి. ఆ sixty five percent attendance maintain చేస్తే మీరు కాండోనేషన్ అమౌంట్ కట్టి మిమ్మల్ని ఎగ్జామ్ అలౌ చేస్తారు. ఓకే, అది కూడా ఏంటి, కాండోనేషన్ పే చేయాలి అంటే మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. అంటే మీకు రియల్గా మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాత్రమే ఆ మెడికల్ సర్టిఫికేట్ ఇస్తారు, గవర్నమెంట్ డాక్టర్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకుని మీరు కాండోనేషన్ పే చేయాల్సి వస్తుంది. ఓకే, అది కూడా లేకపోతే కనుక కంపల్సరీగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది మీరు మెయింటైన్ చేస్తేనే మీరు ఎగ్జామ్స్ రాయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఓకే, అదొకటి. నెక్స్ట్ లేదు అంటే కనుక సిక్స్టీ ఫైవ్ బిలో ఉంటే కనుక మరలా ఫస్ట్ ఇయర్ మరలా చదువుకోవాల్సి వస్తుంది అదే కాలేజీలో. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. Next sem next third sem, fourth sem, fifth సెమ్ముల్లో కూడా సేమ్ అదే ప్రొసీజర్ ఉంటుంది. అదే ఇండస్ట్రియల్ ట్రైనింగ్లోకి వచ్చేసరికి సిక్స్ మంత్స్ ఉంటుంది కదా, ఆ సిక్స్ మంత్స్లో నైంటీ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేయాలి. నైంటీ పర్సెంట్ అటెండెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. అంటే సిక్స్ మంత్స్ అంటే దాదాపు వన్ ఎయిటీ డేస్ అనుకోండి. ఈ వన్ ఎయిటీ డేస్లో టెన్ పర్సెంట్ తీసేస్తే అంటే దాదాపుగా ఒక వన్ సిక్స్టీ డేస్ అనేది మీరు కంపల్సరీగా ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలి. ఆ నైంటీ పర్సెంట్ బిలో ఉంటే కనుక మీ యొక్క ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది క్యాన్సిల్ అవుతుంది. సో మీరు ఇప్పుడు సీట్ అలాట్ అయింది కాబట్టి ఈ రోజు నుండే క్లాస్ వర్క్ కాబట్టి అంటే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి మీరు కంపల్సరీగా డైలీ కాలేజీకి వెళ్ళండి. అటెండెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా కీ రోల్ ప్లే ప్లే చేస్తే మీరు seventy five percent attendance maintain చేయకపోతే కనుక మీరు ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి కూడా ఎలిజిబిలిటీ ఉండదు. ఓకే, సో అప్పుడు చాలా ఇబ్బంది పడతారు. సో డే వన్ నుంచి ముందు నుండే ప్రతిరోజు కూడా ప్రతి క్లాస్కి కూడా అటెండ్ అయ్యేలాగా పేరెంట్స్ కూడా చూసుకోండి. ఓకే, పేరెంట్స్ మానిటర్ చేసుకోండి. లేదు అంటే కనుక అప్పుడు సెమ్ అయిపోయిన తర్వాత, ఇయర్ అయిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇయర్ మొత్తం కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇదండి అటెండెన్స్ యొక్క ఇంపార్టెంట్, పాలిటెక్నిక్లో అటెండెన్స్ యొక్క ఇంపార్టెంట్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.